క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. మార్కు రాసిన సువార్త 1వ అధ్యాయం 35వ వచనం.
ఆయన పెందలకడనే లేచి,
ఆయన పెందలకాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆత్రివాడ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు రాసుకోండి, పోరాడు జయించు. పోరాడు జయించు. ఈ విషయం మీద చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. పోరాడు జయించు. పాత నిబంధనలో ఎవరు కనపడతారు? కొత్త నిబంధనలో ఎవరు కనపడతారు? ఈ లోకంలో అయితే వద్దు. మనం ఎక్కడ చూడాలి?
గ్రంథం
గ్రంథంలోనే చూడాలి. పోరాడు జయించు, పోరాడు జయించు. తండ్రైన దేవుడు ఈ సృష్టిని చేసిన తర్వాత ఈ సృష్టిలోని మనిషి దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, నువ్వు ఏం చేయాలి? పోరాడు. అన్నిట్లో నువ్వేం చేయాలి? పోరాడాలి. దేవుడు చెబుతున్న విషయాలు చాలా జాగ్రత్తగా వినాలండి. రెండు విషయాలు ఏమిటనంటే, ఒకటి, నువ్వు శరీరానికి కావలసినది మరి ఏదైతే కావాలో, ఏం కావాలి? ఆహారం కావాలి. దాని విషయాలు నువ్వేం చేయాలి? కష్టపడాలి. తర్వాత నీ దేహానికి అంటే ఆత్మకు కావాల్సిన ఆహారం ఏంటి? వాక్యం.
వాక్యం.
ఈ రెండు విషయాల్లో కూడా నువ్వేం చేయాలి? పోరాడాలి. పోరాడితేనే జయిస్తావు. అబ్రహాం గారు దేవునిలోని దేవుడు చెప్పినట్టు ఆయన ఏం చేశారు?
చేశారు. దేవుడు చెప్పినట్టు అబ్రహాం గారు చేశారు. తర్వాత ఇస్సాకు గారు కూడా చేశారు. యాకోబు గారు అయితే ఏం చేశారు? యాకోబు గారు ఏం చేశారు? పోరాడారు. ఎప్పటి వరకు పోరాడారు? ఎప్పటి వరకు? రాత్రి అంతా కూడా దేవునితో ఏం చేస్తుండు? పెనుగులాడుతూనే ఉండవు, పోరాడుతూనే ఉండవు. ఎందుకు? నాకు కావలసినది కావాలి, నాకు నన్ను క్షమించు, నాకు ధైర్యం కావాలి, నాకు అన్ని విషయాలు నువ్వు నాకు ఇవ్వాలని. తెల్లారింది, జనం వస్తారు చూస్తారన్నా కానీ వదిలిపెట్టినా ఇచ్చిందాక పోరాడుతూనే ఉన్నారు. అలాగే దావీదు గారు కూడా ఇంకా చాలా మందిని ముందుకు వస్తే చాలా మందిని వారు ఏం చేశారు? పోరాడారు, జయించారు. కొత్త నిబంధనకు వచ్చేసరికి అపోస్తులైన పౌలు గారు ఏం చేస్తున్నారు? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ఏం చేయాలి?
కొనసాగి ముందున్న పరుగును
మన ముందున్న పరుగు పందెంలో ఏం చేయాలి? ఓపికతో పరిగెత్తాలి, పోరాడాలి అని చెబుతున్నారు. అందరికీ రాజు, అందరికీ రారాజు, యూదాగోత్రపు సింహం, పోరాడి గెలిచిన ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభువు. ఈ లోకంలో అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నవారు ఏదో ఒక విషయంలో తప్పిపోతూ ఉన్నారేమో కానీ, అంటే తప్పిపోయారేమో కానీ, యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం ఏ విషయాల్లో తప్పిపోలేదు. ఏ విషయాల్లో ఆయన ఒక్క విషయంలో కూడా తప్పిపోలేదు. ఆయనలో పాపం అసలు పట్టుకోవాలని చూసినా కానీ దొరకలేదు. ఆయన సవాలు చేశారు. ఆయన అన్ని విషయాల్లో, ఏ విషయాల్లో, అన్ని విషయాల్లో సవాలు చేశారు. యేసుక్రీస్తు ప్రభువారు జీవితం ఏంటో తెలుసండి? ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారి జీవితం సవాలు. ఏంటా సవాలు? యేసుక్రీస్తు ప్రభువారి జీవితం సవాలు ఏంటది చెప్పండి? దేనికి?
దేనికండి? దేనికంటే ఈ లోకాన్ని మార్చడానికి ఆయనకు ఒక సవాలుగా మారింది. అర్థమైందండి? ఈ లోకాన్ని మార్చడం అంటే మామూలు విషయమా? మామూలు విషయం అండి? మామూలు విషయం కాదు. ఇప్పుడు కుటుంబంలో ఉన్న భార్య మాట వినకపోతే భర్తకి ఎలా ఉంటుంది?
బాధగా ఉంటుంది.
అసలు తట్టుకుంటాడా?
తెచ్చుకోలేము.
అసలు ఉండగలుగుతారా? మరి భర్త మాట వినకపోతే భార్య పరిస్థితి ఎలా ఉంటుంది? బాధగా ఉంటుంది. వీళ్ళిద్దరూ బాగుండి పిల్లలు వినకపోతే, ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి పిల్లలు మార్చాలంటే అసలు చూడండి, ఒక కుటుంబంలో ఒక్కళ్ళు మారాలంటేనే ఏదో పెద్దలు ఏంటి ఆ సామెత చెబుతారు, తలపానం తోక్కొచ్చినట్టు.
తప్పు తప్పు.
అసలు ఎంత బాధ కలిగిద్దంటే, ఎంత కష్టం అంటే, అందులోని భార్యాభర్త ఐక్యత కలిగి పిల్లల్ని దేవుళ్ళు పెంచాలంటే అది ఎలాంటి కష్టం? మహా కష్టం. ఆ తర్వాత బంధువులు, ఊరివారు, తర్వాత ఇంకా లోకానికి వెళితే ఈ లోకంలో ఉన్న వారిని మార్చాలనంటే అది ఎంత కష్టం ఒకసారి ఆలోచించు. అని యేసుక్రీస్తు ప్రభువారు సవాలుగా తీసుకొని ఈ లోకానికి వచ్చి ఆయన పోరాడి ఏం చేయరు? ఏం చేశారు? లోకాన్ని జయించారు. జయించారా లేదా? లోకములో జయించిన విజయం ఎవరిది అని అంటే ఆ క్రీస్తుదే, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారిది. లోకాన్ని జయించారు. లోకాన్ని జయించారు. ఎలా జయించారు ఆయన? ఆయన ఎలా జయించారు ఇక్కడ చెబుతున్నారు చూడండి. మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆయన పెందలకాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఎప్పుడు లేచారంట? పెందలకాడనే లేచారు. ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ప్రార్థన చేశారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికేనండి ప్రార్థన అవసరం, మనకు అవసరం లేదు కదండి. ఆయనేనండి చీకటితోనే లేచేది, మనం లేకం.
మనం ఏ
ఆయనేనండి పెందలకాడ లేచేది, అన్నీ ఆయనకే అవసరం, మనకెందుకండి?
మన కోసం ఆయన
నీతిమంతుడు, పరిశుద్ధుడు, రక్షకుడు, లోకరక్షకుడు, అందరినీ రక్షించే ఆయన, అందరినీ కాపాడే ఆయన, అందరినీ కరుణించే ఆయన, పరలోకం ఇచ్చే ఆయన, అంత అధికారం ఉన్న ఆయనే పెందలకాడ లేచినప్పుడు మనం ఎప్పుడు లేగాలి? ఆయన ఇంకా చీకటిగా ఉండవప్పుడు ఆయన బయలుదేరి ప్రార్థన చేయడానికి అరణ్య ప్రదేశానికి వెళ్తే మనం ఎప్పుడు ఎగుతున్నాం, ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. యేసు క్రీస్తు ప్రభువారిని అపవాది టచ్ చేయాలంటే మాడి మసి అయిపోతారు.
మనం మన అది
యేసుక్రీస్తు ప్రభువారు అంత శక్తిమంతుడు, ఆయనకే ప్రార్థన అంత అవసరమైంది, మనకెంత అవసరం?
మనకు బాగా
అందుకనే ఆయన అప్పుడు లేచారు కాబట్టి, ప్రార్థనలో గడిపారు కాబట్టి, తండ్రితో ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆయన ఏ ఒక్క విషయాల్లో కూడా ఆయన తప్పిపోలేదు, అసలు తప్పిపోడు. కానీ ఆయనకు ప్రార్థన అవసరమైంది. హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోను వేదనతోను కన్నీళ్లతోను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన అంగీకరింపబడింది.
మహారోదన కన్నీళ్ళు
చూశారండి, సవాలు ఆయన గెలిచారంటే, పోరాడి గెలిచారు అని అంటే ఆయన ఏం చేశారు? శరీరధారి అయి ఉన్న దినములలో మహా రోదనతోను వేదనతోను కన్నీళ్లతోను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడిన. ఏది మన కన్నీటి ప్రార్థన? నాకు క్రీస్తు అంటే ఇష్టం అంటారు, నేను క్రీస్తులోనే నాకు అన్నీ ఆయనే అంటారు. కానీ ఆయన చెప్పినట్టు ఒకటన్నా చేస్తున్నావా? మరి చేయకపోతే ఎలాగండి? ఎలాగ ఒకసారి ఆలోచించండి. పోరాడి గెలవాలంటే ప్రార్థన ఆయుధం, ప్రార్థన కావాలి. చాలా రిఫరెన్సులు ఉన్నాయి. మార్కు సువార్త 9వ అధ్యాయం 28, 29వ వచనంలో, అందుకాయన ఎలాంటిది వదిలిపోవాలి అని అంటే దేని వలన సాధ్యం? ప్రార్థన వలనే సాధ్యం అని చెప్పారు. పోరాడి గెలవాలంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు చేశారు, ప్రవక్త భక్తులు చేశారు. ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే ఏంటండి? ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుకోవటం. దేవునికి ప్రతి ఒక్కటి కూడా చెప్పుకోవాలి. మనం ప్రతి ఒక్కటి దేవునికి చెప్పుకోవాలండి. ఏదైనా కానీ చెప్పి ఆయనకి చెప్పి మనం ఏం చేయాలి? చేయాలి. పోరాడి జయించాలి అంటే ప్రార్థన ద్వారానే సాధ్యం. ఇంకా ఇలాంటి విషయాలు బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10, 11 వచనాల నుంచి అక్కడి నుంచి చూస్తే అక్కడ ఏమంటుంది? పోరాడాలి. దేనితో పోరాటం? దేనితో పోరాటం అండి? అపవాది దూతలతోని, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో.
సమూహం
యుద్ధం అర్థమైందండి. క్రైస్తవుడు జీవితం అంటే ఏమనుకున్నారు? యుద్ధం అండి. యుద్ధ భూమిలో ఉన్నాం, ప్రతి దినం కూడా యుద్ధమే. ఆ యుద్ధంలో మనం ఈ యుద్ధంలో గెలవాలి అని అంటే ఏం చేయాలి? రక్షణ కవచమును మనం ధరించుకోవాలి. ఏది ఆ రక్షణ కవచం అంటే ఇదే. అర్థమైందండి? వాక్యాన్ని మనం ఏం చేయాలి? ధరించుకోవాలి. ఆత్మ ఖడ్గముగా ధరించుకోవాలి. ప్రార్థన ఆయుధం ఉండాలి, వాక్యం ఉండాలి, మనలో ప్రవర్తన ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. పోరాడి ఏం చేయాలి? జయించాలి. ఆ విధంగా క్రైస్తవుడు ఉండాలి. ఒక ఆయుధం లాగా క్రైస్తవుడు ఉండాలి. ఆయుధం ఇప్పుడు యుద్ధంలో కత్తి ఎంత పదును, ఎంత షార్ప్, ఎంత ఇదిగా ఉంటుంది, ఆ విధంగా నువ్వు ఎలా ఉండాలి? అలా ఉండాలి. యుద్ధ వీరుల్లాగా నువ్వు ఈ లోకంలో ఉండాలి. యుద్ధ వీరుడు అంటే వాడిని కొట్టడం కాదు, వాడి మీద ఈయన పోట్లాడపోవటం కాదు. అర్థమైందండి? ప్రార్థనలు నువ్వు పట్టుదల కలిగి ఉండాలి, మెలకువ కలిగి నువ్వు ఉండాలి. అర్థమైందండి? యేసుక్రీస్తు ప్రభువారే మనకు మాదిరి. ఆయన మనకు అన్నీ చూపించారు, అన్నీ నేర్పారు. ఆయన మార్గంలోనే మనం నడిచేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మాందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.